ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం జూలై 20వ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు కుంభరాశి వారికి ఏ విధంగా ఉన్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం మీకొక పెద్ద తుఫాన్ లాంటి వార్త రాబోతుంది. అయితే ఎటువంటి వార్తను మీరు వినబోతున్నారు లేదా ఎటువంటి వార్తను మీరు చూడబోతున్నారు, అలాగే ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు కుంభరాశి వారికి ఈ రోజు దినఫలాలు కనిపిస్తున్నాయి. ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవడానికి వీరు చేయవలసినటువంటి దేవత ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు పండిట్ పవన్ నంబూదరి, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. Phone number 9043637512. దేవతారాధన కానీ పరిహారాలు కానీ ఏంటి, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక కుంభరాశి వారు బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను, బంధుత్వాలను అస్సలు వదిలిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిలువని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు మొదలు పెడతారు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ యొక్క 2025వ సంవత్సరం జూలై 20వ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు కుంభరాశి వ్యక్తులకి చూస్తే ఈరోజు దినఫలాల ప్రకారం ఒక పెద్ద తుఫాన్ లాంటి వార్త మీకు రాబోతుందని చెప్పుకోవాలి. చాలా కాలం నుండి మీ యొక్క కుటుంబ సభ్యులకి సంబంధించింది కావచ్చు, బంధువులకి సంబంధించింది కావచ్చు, ఊహించని ఒక ఆందోళనకరమైనటువంటి వార్తను ఈరోజు మీరు వినబోతున్నారు. ఇది మీకు చాలా ఆందోళన కలిగించేటటువంటి వార్త అయినప్పటికీ కూడా, అంటే ఏదైనా ప్రమాదానికి సంబంధించి కానీ ఏదైనా సమస్యకు సంబంధించి కానీ ఒక వార్తనైతే వినబోతున్నారు. అయితే ఈ యొక్క సమస్య నుండి బయటపడటానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. అంటే వారికి, అంటే మీ కుటుంబ సభ్యులకి కానీ బంధువులకు, మిత్రులకు ఇలా ఎవరికైనా సరే ఏదైనా ప్రమాదం రాబోతుందా, వారు ఏదైనా తీరని సమస్యలో చిక్కుకోబోతున్నారా, వారిని ఆ ప్రమాదం నుండి కాపాడమని వారి తరపున పరమశివుణ్ణి మీరే ఆరాధించండి. ఖచ్చితంగా వారి యొక్క జీవితంలో కూడా మీరు ఆశించిన మేలు పొందుకోగలుగుతారు. అంటే వారి యొక్క జీవితంలో ఏదైతే ప్రమాదం రావాల్సి ఉందో ఆ ప్రమాదం ఆగిపోతుంది. ఆ పరమశివుడు తన యొక్క దయను వారిపైన కురిపిస్తాడు. అంటే మీరు వారి తరపున ఆ పరమశివుణ్ణి ఆరాధించారు కాబట్టి వారికి పొంచి ఉన్నటువంటి ప్రమాదం కానీ సమస్య కానీ దాని నుండి బయటపడే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ విధంగా కుంభరాశి వారి యొక్క జీవితంలో ఊహించని ఫలితాలు మీ యొక్క జాతకంలో ఈ రోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి. ఒక తుఫాన్ లాంటి వార్త రాబోతుంది. అయితే మీరు శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. ఆ ప్రమాదం, ఆ సమస్య మీ యొక్క ఆప్తులకి, కుటుంబ సభ్యులకి, బంధువులకి దరిదాపుల్లోకి కూడా రాకుండా బయటకు వెళ్లిపోతుంది. ఇక మిగిలిన అంశాలు చూస్తే మిశ్రమంగా ఉన్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నటువంటి ఒక అవకాశం మీకు రాబోతుంది. కెరియర్కి సంబంధించిన అవకాశం, వృత్తి జీవితానికి సంబంధించిన అవకాశం లేదా ఉద్యోగ జీవితానికి సంబంధించిన అవకాశం, ఒక అద్భుతమైన అవకాశాన్ని ఈరోజు మీరు అందిపుచ్చుకోబోతున్నారు. చాలా కాలం నుండి దీనికోసం మీరు ఎదురు చూస్తున్నారు. ఇటువంటి అవకాశం మీకు రాబోతుంది కాబట్టి మీరు అంచెలంచెలుగా అభివృద్ధి పథంలో ముందుకు దూసుకుని వెళ్ళటానికి ఈరోజు ఒక పునాది రాయి వేసుకోబోతున్నారని చెప్పుకోవాలి. ఈ విధంగా కుంభరాశి వారి యొక్క జీవితంలో ఊహించని పరిణామాలు మీ యొక్క జీవితంలో ఉండబోతున్నాయి. అలాగే కుంభరాశి వారికి మిగిలిన అంశాలు చూస్తే మిశ్రమంగా ఉన్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నటువంటి ఒక గుడ్ న్యూస్ ని కూడా రిసీవ్ చేసుకోబోతున్నారని చెప్పుకోవాలి. అంటే ఆ యొక్క గుడ్ న్యూస్ కోసం చాలా కాలంగా మీరు పడికాపులు కాస్తున్నారు. అటువంటి గుడ్ న్యూస్ ని ఈ రోజు మీరు రిసీవ్ చేసుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశి వారు ఎవరైనా సరే నూతన వ్యాపార పెట్టుబడికి సంబంధించి డబ్బు సమకూర్చుకోవటం కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. అనువైన స్థలం దొరకటం లేదు, డబ్బు దొరకటం లేదు, కుటుంబ సభ్యుల నుండి మద్దతు లభించటం లేదు. ఈ విధంగా మీ మీ జీవితాల్లో ఒక్కో రకమైన సమస్యలను మీరు కలిగి ఉండొచ్చు. అయితే మీకు సమస్యల నుండి పరిష్కారం లభించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే మీకు ప్రతికూలంగా ఉన్నటువంటి ప్రతి పరిస్థితి కూడా అనుకూలంగా మారే అవకాశాలు ఉన్నాయి. దీనికి కారణం మీ యొక్క సంకల్ప బలం అని చెప్పుకోవచ్చు, లేదా దైవంపై మీరు చూపిస్తున్నటువంటి భక్తి శ్రద్ధలు అని కూడా చెప్పుకోవచ్చు. ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఆశ్చర్యకరమైనటువంటి అనుభవాన్ని మీరు ఈరోజు రిసీవ్ చేసుకోబోతున్నారు. ఆటంకంగా నిలిచినటువంటి ప్రతి పరిస్థితి కూడా ఈ సమయంలో మీకు అనుకూలంగా మారబోతుంది. అలాగే కుంభరాశి వారు ఎవరైనా సరే విదేశాలకు వెళ్ళటానికి చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తూ మీరు విదేశాలకి వెళ్ళటానికి ప్రతికూలంగా ఉన్నటువంటి ప్రతి పరిస్థితి నుండి బయటపడాలి అనుకుంటున్నట్లయితే కనుక ఈరోజు దానికి సంబంధించి ఒక అప్డేట్ న్యూస్ ని రిసీవ్ చేసుకుంటారు. విదేశాల్లో ఉన్న వ్యక్తులు సొంత వ్యక్తుల నుండి, అంటే స్వదేశంలో ఉన్నటువంటి తమ కుటుంబ సభ్యుల నుండి ఒక గుడ్ న్యూస్ ని రిసీవ్ చేసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఎవరైతే చాలా రోజులుగా బంధువులతో కానీ మిత్రులతో కానీ విభేదాల కారణంగా దూరంగా ఉంటున్నారో వారి మధ్య ఉన్నటువంటి విభేదాలను పరిష్కరించుకుని తిరిగి బంధాలను పునరుద్ధరించుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఊహించని ఒక సంఘటన ద్వారా మీరు మీ యొక్క బంధువులను కానీ మిత్రులను కానీ కలుసుకుంటారు. ఆ సంఘటన ద్వారా మీ మధ్య ఉన్నటువంటి అపార్థాలు తొలగిపోతాయి. ఖచ్చితంగా మీ యొక్క బంధాన్ని పునరుద్ధరించుకునే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశి వారు ఎవరైనా సరే చాలా కాలంగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతూ అప్పుల ఊబిలో చిక్కుకొని ఆ అప్పుల ఊబి నుండి బయటపడే మార్గం తెలియక మీరు సతమతమవుతూ ఉన్నట్లయితే కనుక అప్పుల ఊపి నుండి బయటపడే ఒక మార్గాన్ని భగవంతుడు మీకు చూపించబోతున్నాడని చెప్పుకోవాలి. అలాగే కుంభరాశి వారు ఎవరైనా సరే చాలా కాలంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతూ అనారోగ్య సమస్యల నుండి బయటపడే మార్గం కోసం కూడా మీరు ప్రయత్నం చేస్తున్నట్లయితే కనుక అనారోగ్య సమస్యల నుండి కూడా ఖచ్చితంగా మీరు బయటపడబోతున్నారు. ఆ విధంగా మీ యొక్క జీవితంలో ఊహించని మార్పులు చేర్పులు ఉండబోతున్నాయి. వినియోగదారులను ఆకట్టుకునే మార్పులు చేర్పులు చేయాలని వ్యాపారస్తులు ఒక కీలకమైన నిర్ణయాన్ని తీసుకోబోతున్నారు. రాజకీయ నేతలకి అనువైన సమయమనే చెప్పుకోవాలి. మీ యొక్క రాజకీయ భవిష్యత్తుకు సంబంధించి ఒక గుడ్ న్యూస్ ని రిసీవ్ చేసుకుంటారు. పై అధికారుల ద్వారా ఆ శుభవార్తను మీరు వినే అవకాశాలు ఈ రోజు దినఫలాల్లో మీకు కనిపిస్తున్నాయి. కుంభరాశి వారు ఎవరైనా సరే ఉద్యోగ జీవితంలో కొన్ని సమస్యలతో మీరు బాధపడుతున్నట్లయితే కనుక ఆ సమస్యల నుండి బయటపడే మార్గం భగవంతుడు మీకు చూపించబోతున్నాడు. సమస్యలను అధిగమించగలుగుతారు. మిమ్మల్ని శత్రువులుగా భావిస్తూ మీపైన కుట్రలు చేస్తున్న వ్యక్తులకి గుణపాఠాన్ని నేర్పించే ఒక అవకాశాన్ని కూడా భగవంతుడు మీకు ప్రసాదించబోతున్నాడు. పై అధికారుల ప్రశంసలు మీకు దక్కబోతున్నాయి. పెండింగ్లో ఉన్న పనులను పూర్తి చేస్తారు. అలాగే రాజకీయ నాయకులకి అనువైన సమయం. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం కుంభరాశి వ్యక్తులు చాలా కాలంగా ఏదైనా పని మొదలు పెట్టాలనుకుంటున్నారు, కానీ ఆ పని మొదలు పెట్టడం విషయంలో మీకు కొన్ని ఆటంకాలు ఎదురవుతున్నాయి. అటువంటి వారి యొక్క జీవితంలో ఆ ఆటంకాలు క్లియర్ చేసుకునే అవకాశం కూడా మీ ముందుకు రాబోతుంది. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఈరోజు మీకు గడవబోతుంది. కానీ ముఖ్యంగా తుఫాన్ లాంటి ఒక వార్తను మీరు వినబోతున్నారు. అది మీ యొక్క బంధువులకు సన్నిహితులకి సంబంధించింది కావచ్చు. వారి తరపున ఆ శివయ్యను మీరు వేడుకోండి. వారికి పొంచి ఉన్నటువంటి సమస్య నుండి, ప్రమాదం నుండి ఆ పరమశివుడే వారిని కాపాడతాడు. శివారాధనతో పాటు విష్ణు ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. అలాగే మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయటం ద్వారా కూడా అత్యద్భుతమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించండి. మరెన్నో శుభప్రదమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయటం ద్వారా కూడా అత్యద్భుతమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.